అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి PRC ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెన్షనర్లకు భారీ శుభవార్త. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్తో ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో బెనిఫిట్స్ ఏమిటి? ఏడో వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది టూ పాయింట్ ఫైవ్ సెవెన్గా ఉంది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతము, పెన్షన్లో భారీ పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఎనిమిదో వేతన సంఘంలో ఇప్పుడు వన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్గా ఫిట్మెంట్ ఫ్యాక్టర్గానే నిర్ణయిస్తే పెన్షనర్లకు అంతకన్నా భారీ ప్రయోజనం అయితే కలుగుతుంది. అయితే ఎనిమిదో వేతన సంఘంలో భవిష్యత్ పెన్షన్ లెక్కింపు ఎలా చేస్తారు అంటే, ఏడో వేతన సంఘంలో పెన్షన్ అనేది దానికి ఫిట్మెంట్ వన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ని వర్తింపజేస్తే ఎయిత్ పే కమిషన్లో పెన్షన్ అనేది తొమ్మిది వేలు, కనీస పెన్షను పదిహేడు వేల ఒక వంద అయితే అవుతుంది. ఇక గరిష్ట పెన్షన్ అయితే లక్ష ఇరవై ఐదు వేలుగా ఉన్నది రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు అవుతుందండి. సో ఈ విధంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని ఈ పెన్షనర్లకు ఈ విధంగా లెక్కిస్తారు. ఇక పెన్షన్ ఎలా నిర్ణయిస్తారు అంటే, ప్రభుత్వ పెన్షన్ లెక్కింపు అనేది ఉద్యోగి కనీస జీతం వర్తించే ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ఏడో వేతన సంఘం ప్రకారంగా పెన్షన్ పొందుతున్న పెన్షనర్లకు వారి కనీస, గరిష్ట పెన్షన్ను ఈ కింద విధంగా నిర్ణయించడం జరుగుతుంది. ఏడవ వేతన సంఘం పెన్షన్ ప్రకారంగా one point nine zero fitment factor కనీస పెన్షన్ అయితే పదిహేడు వేల కొంత వస్తుంది. గరిష్ట పెన్షన్ అయితే రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఏమిటంటే, ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్కి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఉద్యోగి సంస్థలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై కనీసం టూ పాయింట్ ఎయిట్ జీరోకి పెంచాలని నిరంతరం డిమాండ్లు అయితే చేస్తున్నాయి. తద్వారా పెన్షనర్లు, ఉద్యోగులు మరిన్ని బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను ఆమోదించి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది వన్ పాయింట్ నైన్ జీరో అయితే లక్షలాది మంది ప్రభుత్వ పెన్షనర్లకు భారీ ప్రయోజనం చేకూరనుంది.